Founders, good morning to all. నేను మీ ప్రపంచ కోటీశ్వరుల నుంచి లవ్ కుమార్ మాట్లాడుతున్నాను. మనకి ముఖ్యంగా జూలై 27, 2025 నాటికి ఆన్పాసివ్పై తాజా నవీకరణల గురించి చెప్పదలుచుకున్నాను. ఇటీవల ఉత్పత్తి మరియు ప్లాట్ఫామ్ నవీకరణల గురించి, కొత్త ఉత్పత్తి లక్షణాలు గురించి అనేక వీడియోలు, నివేదికలు మరియు నవీకరణలు ఉన్నాయి. ముఖ్యంగా ఓఈఎస్ పర్యావరణ వ్యవస్థకు సంబంధించినవి. ఆన్పాసివ్ వినియోగదారులు కంపెనీ ఆఫర్లతో సంభాషించే డిజిటల్ హబ్. ముఖ్యంగా ఓ న్యూస్ 7 అనే కొత్త పాపప్ ఫీచర్ విడుదల చేయబడింది మరియు మరొక నవీకరణ ఓ న్యూస్ 8 త్వరలో రాబోతుందని నివేదించబడింది. చాలా నవీకరణలు కంపెనీకి గోఫౌండర్స్ మరియు అధికారిక ఛానల్ ద్వారా, తరచుగా CEO ash ముఫారే మార్గదర్శకత్వంలో భాగస్వామ్యం చేయబడతాయి. ఇది ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీన్నే క్లుప్తంగా చెప్పాలంటే ఓఎస్ మనకి న్యూ వర్షన్ వచ్చేదాని గురించి కానీ, మన యొక్క ప్రొడక్ట్స్ ఆఫర్ల రూపంలో లాంచింగ్కి జరిగేటువంటి సన్నాహాలు డిజిటల్ హబ్లో జరిగేటువంటివి కానీ మొదలైనటువంటి విషయాలు మనకి ఓ న్యూస్ 8లో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు అధికారిక ఛానల్ ద్వారాగా. అదేవిధంగా కమ్యూనిటీ మరియు వెబినార్ కార్యాచరణ. ఆన్పాసివ్ క్రమం తప్పకుండా యాష్ ముఫారేతో వెబినార్లు మరియు ప్రత్యక్ష ప్రశ్నోత్తరాల సెషన్లు నిర్వహిస్తుంది. దీని ద్వారా ప్రస్తుత కార్యాచరణ మరియు సాంకేతిక నవీకరణల గురించి దాని సభ్యులకు తెలియజేయబడుతుంది. ఈ సెషన్లు తరచుగా వినియోగదారుల యొక్క ప్రశ్నలు, ఉత్పత్తి లాంచ్లు మరియు వారి ఏఐ అధికారిత సాధనాలకు మెరుగుదలలు పరిష్కరిస్తాయి. ప్లాట్ఫామ్ మెరుగుదల మరియు సభ్యుల ఆన్బోర్డింగ్ దృష్టి సారించి గత వారంలో అనేక వెబినార్లు, ప్రత్యక్ష సెషన్లు జరిగాయి. అర్థమైందిగా ఫ్రెండ్స్? మనకి ముఖ్యంగా మన యొక్క ప్రొడక్ట్స్, టూల్స్ మీద అనేక రకాల వెబినార్స్ టెక్ టీమ్ ద్వారా కానీ, అదేవిధంగా ప్రొడక్ట్స్ డిజైనింగ్ చేసేటువంటి రకరకాల సెక్టార్ల నుంచి డిస్కషన్స్ జరిగాయి. వాటిని ఏ విధంగా చేయాలి, ఏంటి అనే దాని గురించి, ఏ విధంగా లాంచ్ చేయాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్లు అనేవి డిస్కషన్ జరిగాయని క్లియర్గా తెలుస్తుంది. ఈ విధంగా నెక్స్ట్ మనకి కార్పొరేట్ మరియు చట్టపరమైన స్థితి. కంపెనీ నియంత్రణ పరిశీలనలో ఉంది. యుఎస్ సెక్ పిరమిడ్ పథకాన్ని నిర్వహించినట్లు ఆరోపణలు ఉన్నాయి. కొన్ని చట్టపరమైన చర్యలు కొనసాగుతున్నాయి మరియు కంపెనీ ఇతర దేశాల్లో, ముఖ్యంగా బంగ్లాదేశ్లోని నియంత్రణ అధికారుల నుండి హెచ్చరికలు ఎదుర్కొంది. ఈ ఆందోళనలు ఉన్నప్పటికీ ఆన్పాసివ్ దాని సాంకేతిక నివేదిక, కొత్త డిజిటల్ ఉత్పత్తులు మరియు ప్రపంచ భాగస్వామ్యాలను ప్రోత్సహిస్తూనే ఉంది. ఆ విధంగా మనకి చట్టపరమైనటువంటి సెక్ కేసు ఉంది కదా ఫ్రెండ్స్, అందరికీ తెలిసిన విషయమే. దాని పరంగా చర్యలు కొనసాగుతూ ఉన్నాయట. అదేవిధంగా దీనికి సంబంధించి నియంత్రణలో భాగంగా మనకి హెచ్చరికలు కూడా ఎదుర్కొందని చెప్తున్నారు. ఆందోళనలు ఉన్నప్పటికీ కూడా మనకి ఆన్పాసివ్లో సాంకేతికంగా కొత్త డిజిటల్ ఉత్పత్తులు ప్రపంచంలోనే భాగస్వామ్యాలను ఎంకరేజ్ చేస్తుందంట. కార్యాచరణలో మార్పులు, ముఖ్యంగా 2025 ప్రారంభంలో కొన్ని కార్యకలాపాలను ముగించడం మరియు కొత్త టెక్నాలజీ స్టాక్లు మరియు అనుబంధ ప్లాట్ఫామ్లకు, ఉదాహరణ ఆన్ఫ్యూజన్ టెక్నాలజీస్ మారటం వంటి మార్పులు మరియు పునర్నిర్మాణ ప్రకటనలు ఉన్నాయి. ఇది కూడా మనకు తెలిసిందే. మనకు ఆన్ఫ్యూజన్ పేరు మీద కూడా వచ్చే అవకాశం ఉందని మనం అందరం అనుకున్నాము. అది కూడా జరిగే అవకాశం లేకపోలేదు. అధికారిక కమ్యూనికేషన్, అధికారిక వార్తలు, ఉత్పత్తి నవీకరణలు మరియు సిస్టమ్ నోటిఫికేషన్లు మరియు కేవైసీ లాగిన్ మరియు ఖాతా సంబంధిత ప్రకటనలతో సహా ఆన్పాసివ్ యొక్క పర్యావరణ వ్యవస్థ ద్వారా పంపిణీ చేయబడతాయి మరియు కమ్యూనిటీ ఫోరంలు మరియు యూట్యూబ్ ఛానల్లో విస్తృతంగా చర్చించబడతాయి. ఇటీవల వినియోగదారు ఆందోళనలో లాగిన్ మరియు ప్రొఫైల్ నవీకరణ సమస్యలు ఉన్నాయి. వీటిని కంపెనీ ప్రతినిధులు పరిష్కరించనున్నట్లు పేర్కొన్నాయి. సారాంశంలో కంపెనీ నిరంతర చట్టపరమైన మరియు నియంత్రణ అడ్డంకులు ఎదుర్కొన్నప్పటికీ పర్యావరణ వ్యవస్థ నవీకరణలు, కొత్త ఉత్పత్తి లక్షణాలు మరియు కొనసాగుతున్నట్లు అంతర్గత మెరుగుదలల గురించి దాని వినియోగదారు బేస్తో చురుకుగా కమ్యూనికేట్ చేస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? అంటే ఇక్కడ మనకి కొత్త ఓఈఎస్ గురించి, అందులో ఉన్నటువంటి అంతర్గత మార్పులు, చేర్పులు, అదేవిధంగా ఏ విధంగా ఉన్నత స్థాయికి మనది న్యూ ఓఈఎస్ వర్షన్ ఉంటుంది అనే దాని గురించి జరిగే ప్రాసెస్లు అన్నీ జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. రోజువారీ వివరణాత్మక నవీకరణల కోసం ఆన్పాసివ్ యొక్క అధికారిక యూట్యూబ్ ఛానల్ను పర్యవేక్షించడం మరియు షెడ్యూల్ చేయబడిన వెబినార్లకు హాజరు కావాల్సిందిగా సిఫార్సు చేయబడిందంట. అంటే కంపెనీ నుంచి మనకి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మీరు సమాచారాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నామని చెప్పేసి కంపెనీ నుంచి సిఫార్సు వచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి కంపెనీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. Thank you friends, thank you all.